కాబట్టి గిద్యోను వారందరూ వ్యభిచారులు అవటానికి, అంటే ఆత్మీయ వ్యభిచారం చేయటానికి దాన్ని ఏఫోదుని వాళ్ళు విగ్రహంగా చేసుకుని ఆ విధంగా దానికి విలువిస్తూ వచ్చారు. ఆ కారణం చేత రీతిగా గిద్యోను వారికి అక్కడ పొరపాటు చేశాడు. అది అయిపోయిన తర్వాత మనం ఇరవై తొమ్మిదో వచనం చదువుకున్నప్పుడు ఇరవై తొమ్మిదో వచనంలో, తరువాత యోవాషు కుమారుడైన యెరుబ్బయలు తన ఇంట నివసించుటకు వెళ్ళిపోయాడు, ఇంటికి వెళ్ళిపోయాడు. సో ఇక్కడి నుంచి ఆల్మోస్ట్ పతన జీవితం కనపడుతుంది. ఎవరిది? యెరుబ్బయలుది. అక్కడ ఏఫోదుని ఒకటి పెట్టడం, ప్రజలందరినీ ఆత్మీయ వ్యభిచారంలోకి దింపటం. ఆత్మీయ వ్యభిచారం అంటే ఏంటి? తమ దేవుణ్ణి విడిచిపెట్టి వేరే దాన్ని విగ్రహంగా చేసుకుంటే ఏమవుతుంది? అది వ్యభిచారం అవుతుంది. అప్పుడు దేవుని యొక్క భద్రత, దేవుని యొక్క క్షేమము, దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని యొక్క రక్షణ, కాపుదల వారికి ఉండదన్నమాట. సరే, ఇక్కడ తర్వాత ఏమైపోయిందంటే ఇంటికి వెళ్ళిపోయాడు అన్నమాట. ఇంటికి వెళ్ళిపోయారు కదా. ఏ పనులు ఉండాలి? దేవుడు తనకిచ్చిన పనులు చేయాలి. కానీ ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఇంటికి వెళ్ళిపోయాడు. చాలామంది లేచినప్పటి నుంచి కూడా మన సొంత పనుల మీదే ధ్యాస ఉంటుంది, కానీ దేవుని పనుల మీద ధ్యాస ఉండదు. లేచిన వాక్యం చదవాలని, ఆరాధన చేయాలని, ప్రార్థన చేయాలని, ఈరోజు ఫలానా కూడిక ఉంది, బైబిల్ పఠనం ఉంది, యూత్ మీటింగ్ ఉంది, సువార్త ఉంది, ఉపవాస ప్రార్థన ఉంది, ఇవన్నీ వీటి మీదకి ధ్యాస రాదు. ఎందుకు రాదు? ఎప్పుడైతే మనలో బలహీనత స్టార్ట్ అవుతుందో ఇప్పుడు ఇంకా దేవుని సన్నిధికి దూరంగా ఉండటానికి ప్రయత్నం చేస్తాం. సో అట్లా దేవునికి సమీపంగా ఉంటేనే ఆశీర్వాదం ఉంటుంది. దేవునితో ఆశీర్వాదము కేవలం ఈ లోక విషయంలో కాదు, కానీ పరలోక విషయంలో ఎక్కువగా ఉంటుంది. పరసంబంధమైన ఆశీర్వాదాలు మనందరికీ కావాలి. ఎందుకంటే పరసంబంధ ఆశీర్వాదాలు శాశ్వతమైనవి, లోకమే తాత్కాలికం కదా అది. కాబట్టి మరణం తర్వాత ఉండేవి శాశ్వతమైనవి. మరణం ముందు, శరీర మరణం ముందు ఉండేది తాత్కాలికం, కొన్ని రోజులే ఉంటాయి. అయితే ఇది కూడా కావాలి మనకి. అయితే దీన్ని ఆధారం చేసుకుని వాటిని వదులుకుంటే అది బుద్ధిహీనత కిందకి వస్తుంది అన్నమాట.
అట్లా అందుకనే యేసుక్రీస్తు ప్రభు వచ్చి మనల్ని అందరి మన పాప శిక్ష అంతా సెలవులో తానే భరించి రక్తం కార్చి చనిపోయి తిరిగి లేచాడు. విశ్వాసం ద్వారా తద్వారా నా పాపముల కొరకు క్రీస్తు చనిపోయాడని, రక్తం కార్చాడు, చనిపోయాడు, సమాధి చేయబడి తిరిగి లేచినాడని నమ్మి క్రీస్తుని రక్షకుడిగా ప్రభువుగా అంగీకరించి మన పాపాలు ఒప్పుకుంటే క్షమించి నిత్య జీవం అనే వరాన్ని ఇస్తాడు కదా. వరం అంటే ఏంటి? ఉచితంగా ఇచ్చేది. ఈ లోకంలో మనకి వరాలు తక్కువ. పని చేస్తేనే కానీ, ఎనిమిది గంటలు ఉద్యోగం చేస్తేనే కానీ జీతం రాదు. ఎవరి పని వాళ్ళు, ఎవరి వృత్తి వాళ్ళు చేసుకుని జీవనోపాధి సంపాదించుకోవాలి. అయితే శాశ్వతమైనవి ఉచితంగా ఇస్తున్నాడు దేవుడు. ఎందుకంటే మనందరి కొరకు ప్రయాసపడింది మన సృష్టికర్త అయిన దేవుడు రక్షకుడిగా వచ్చి యేసు ప్రభువే సిలువ యాతనలు పడ్డాడు. నీవు నేను నరక యాతనలు పడకుండా ఉండాలని ఆ నిత్య జీవాన్ని కోల్పోయిన మనకి నిత్య జీవాన్ని తిరిగి ఇవ్వటానికి వచ్చాడు. మొదటి ఆదాములో పుట్టాం. ఆదాములో ఆదాం పాపం చేశాడు. పాపం ద్వారా మరణం వచ్చింది. పాప మరణాలని తన ద్వారా పుట్టిన నరజాతి యావత్తుకి పంచిపెట్టిపోయాడు అన్నమాట. అయితే యేసుక్రీస్తు ప్రభు ఏం చేశాడు? ఆ పాప మరణాలు తన మీద వేసుకుని తన నీతిని, తన జీవాన్ని మనకిచ్చాడు. యేసు ప్రభుకు ఉండే ఏ జీవం? నిత్య జీవం. యేసు ప్రభు ఎవరు? పరిశుద్ధుడు. తన పరిశుద్ధతని, నీతిని మనకు ఆరోపించి నిత్య జీవాన్ని ఇచ్చాడు. ఇప్పుడు అంగీకరించిన మనం నమ్మి బాప్తిసం పొందారు. సహవాసం చాలా ప్రాముఖ్యము. లేచినప్పటి నుంచి కూడా ఆత్మీయ జీవితానికి ప్రథమ స్థానం ఇవ్వాలి. ఇవన్నీ కూడా మర్చిపోతాం. ఈయన కూడా అట్లా గిద్యోను గొప్ప కార్యాలు చే చేశాడు. మిద్యానీయుల్ని అణిచివేశాడు. మిద్యానీయుల నుండి ఇశ్రాయేల్ని రక్షించాడు. ఇప్పుడు అంతా అయిపోయిన తర్వాత వారు ఏఫోదు చేసి విగ్రహారాధన వైపు మళ్ళించి రెండోది ఏం చేస్తున్నాడు? ఇంటి ఇంటికి పోయి నిద్రపోతున్నాడు. మనం కూడా అంతే కదా. ఒక వారం వస్తే ఒకరు అంటే పనులు ఉంటాయి. ఉన్నప్పటికీ కూడా గుర్తు చేసుకుని దేవుని సమయం దేవునికి ఇచ్చేది కేవలం ఇచ్చేది కానీ కాదు, కానీ మనసు పెట్టి వాక్యాన్ని విని దాన్ని అంగీకరించి పాటించేది అవసరం అన్నమాట. ఓకే. అది తర్వాత ముప్పై వచనంలో గిద్యోనుకు అనేక భార్యలు ఉన్నందున కడుపుని కనన డెబ్బై మంది కుమారులు అతనికి. గిద్యోనికి ఎంతమంది ఉన్నారండి? అనేక మంది. అనేక మంది భార్యలు ఉన్న వాళ్ళంతా ఏమయ్యారు? బైబిల్లో చెడిపోయారు. ఆత్మీయంగా ఏమయ్యారండి? చెడిపోయారు. దేవుని ఉద్దేశం ఒక పురుషుడికి ఒక ఒక భార్య, ఒక స్త్రీకి ఒక భర్త ఉండాలి, అంతే కదా. ఎలా తెలుస్తుంది మనకి? దేవుడు మొట్టమొదటిగా ఒక పురుషుడిని ఒక స్త్రీని చేశాడు, అంతేనా? ఎక్కువ చేశాడా? ఎక్కువ చేయలేదు. ఎందుకంటే ఒకవేళ ఆదాముకు నాకు ఐదుగురు కావాలన్నాడు అనుకో, ఐదు ఎముకల్ని విరిచేయాలి, ఇంకేముంటుంది?
అది కాబట్టి ఇప్పుడు కూడా ఎక్కువ మంది చేసుకుంటే వాళ్ళు విరిచేస్తారు, మొత్తం ఎముకలు విరిచేస్తారు, కాళ్ళు చేతులు విరిచేస్తారు. అయితే ఆత్మీయంగా కూడా పాడు చేస్తారు వాళ్ళు. సొలొమోను కూడా దేవుని మందిరం కట్టాడు, చాలా బాగుంది, అంతవరకు బాగానే ఉంది. తర్వాత ఏం చేశాడు?
వెయ్యి మంది భార్యలు.
వెయ్యి మంది భార్యల్ని, ఆడవాళ్ళని, స్త్రీలు. వాళ్ళు ఏం చేశారు వాళ్ళు? ఎందుకంటే పరస్త్రీల్ని పర పరస్త్రీల్ని చేసుకున్నాడు కాబట్టి, విగ్రహారాధన స్త్రీలను చేసుకున్నాడు కాబట్టి వారు ఏం చేశారంటే వృద్ధాప్యమందు వారి దేవతల వైపు తీసుకెళ్ళిపోయారు.
విగ్రహాలు
తర్వాత లాస్ట్లో ఇంకా బుద్ధి వచ్చింది, కొద్దిగా బుద్ధి వచ్చి నేను తప్పు చేశాను అనే ప్రసంగిలో వ్యర్థం వ్యర్థం వ్యర్థం, సమస్తము వ్యర్థం. ఏది అసలైంది సిసలైంది పనికొచ్చేది అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి. మానవ కోటికి ఇదే విధి. ఏంట విధి? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను ఆజ్ఞను ఆజ్ఞలను అనుసరించుటే మానవ కోటికి విధి అని చెప్తాడు అన్నమాట. ఓకేనా? సో కాబట్టి ఆ విధంగా తర్వాత ఆ విధంగా ఆహాబు ఒక భార్యను చేసుకున్నప్పటికీ కూడా అన్య స్త్రీని చేసుకున్నాడు, విగ్రహారాధన స్త్రీని, సీదోను స్త్రీని చేసుకున్నాడు, ఇశ్రాయేలు రాళ్ళని చేసుకోలేదు. కాబట్టి ఆమె కూడా ఏం చేసిందండి? తనకి శాపం తీసుకొచ్చింది. అన్యాయము అక్రమంగా పా పాలించేటట్టుగా ఆహాబుని చేసింది. కాబట్టి దేవుని ఉగ్రత వారి మీదకి వచ్చింది. వారు న్యాయవంతులైన ఇశ్రాయేల్ని నాబోతు లాంటి వాళ్ళని చంపేశారు అన్నమాట. ఎక్కడైతే నాబోతు రక్తము కుక్కలు నాకాయో, సో ఇజబెల్ రక్తం కూడా అలాగా కుక్కలు నాకుతాయని చెప్పాడు. అలాగే జరిగింది. ఓకేనండి. అందుకనే బహుభార్యత్వం ఉంటే మంచిదే లేదు, అదే ఒకటే ఉండాలి. ఇద్దరు కూడా దైవభక్తి కలిగి ఉండాలి, విశ్వాసం కలిగి ఉండాలి. ఆ విధంగా నీతి సంతానం కూడా వస్తుంది. మీ సంతానం కూడా పవిత్రంగా ఉంటుంది. తర్వాత కూడా వారిని పవిత్రంగా పెంచాలి. అంటే మనం పవిత్రంగా ఉండేది నేర్చుకోవాలి. అయితే అంటే ఎంతమంది ఉన్నారంటే అనేక మంది భార్యలు ఉన్నందున కడుపున కనిన డెబ్బై మంది కుమారులు కుమారులు ఎంతమంది ఉన్నారు?
అనేక మంది అతనితో ఉండేది.
డెబ్బై మంది. డెబ్బై మంది ఉన్నారు. ఒక సామాన్యమైన వాళ్ళకి డెబ్బై మంది ఉంటే, ఏడుగురు ఉంటే అంత కష్టం కదా. కాబట్టి ఈయనేదో కొద్దిగా పెద్దవాడు అయిపోయాడు, ఈ లోకరీతిగా కొద్దిగా దేవుడు ఆశీర్వదించాడు కాబట్టి అంత వచ్చింది. ఈ డబ్బు ఉన్నప్పుడు ఏం చేస్తారంటే ఆస్తి విస్తరించినప్పుడు, భూ సంబంధమైన ఆశీర్వాదాలు దీవెనలు పెరిగినప్పుడు ఇలాంటి పనులు చేస్తారన్నమాట.
కదా. స్త్రీ వ్యామో వ్యామోహంతో ఏం చేస్తారు వీళ్ళు? చేస్తారు. ఏకంగా డెబ్బై మంది పిల్లల్ని ఏం చేశాడు? కన్న తర్వాత ఏమైందంటే షెకెములో ఉన్న అతని ఉపపత్నియు అతనికి ఒక కుమారుని కనగా గిద్యోను వానికి అబీమెలెకని షెకెములో అతని ఉపపత్ని ఈ అబీమెలెకు ఒక ప్రత్యేకమైన వాడు, అతన్ని కనగా యోవాషు కుమారుడైన గిద్యోను మహావృద్ధుడై చనిపోయి అబీయెజ్రీయుల ఒఫ్రాలోనున్న తన తండ్రి అయిన యోవాషు సమాధిలో పాతిపెట్టాడు.
పేరు పెట్టాడు. పాతిపెట్టాడు.
కాబట్టి ఏమయ్యాడు ఇప్పుడు? గిద్యోను చనిపోయాడు. ఎంతమంది పిల్లలు ఉన్నారు వాళ్ళకి? డెబ్బై మంది ప్లస్ ఇంకొకరు ఎవరు? అబీమెలెకు. అబీమెలెకు ఆఖరిగా పుట్టాడు. అయితే గిద్యోను చనిపోయిన తర్వాత ఇశ్రాయేలు చుట్టూ నుండి తమ శత్రువుల చేతిలో నుండి తమను విడిపించిన తమ దేవుడైన యెహోవాను జ్ఞాపకము చేసుకొనక కదా.
జ్ఞాపకము చేసుకొనక
ఎప్పుడు కూడా ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి?
దేవుడు
దేవుని కదా. అక్కడేముంది? ఇస్రా ఇశ్రాయేలుని తమ శత్రువుల చేతిలో నుండి
యెహోవాను జ్ఞాపకం చేసుకుని
యేసు ప్రభు అంటాడు, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుగా దీన్ని ఏమని జ్ఞాపకం చేసుకోవాలి?
చేయదు.
ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి?
చేసుకున్నాను.
యేసు. ఏమని జ్ఞాపకం చేసుకోవాలి కదా? నా పాపము నుండి, నా శాపము నుండి, నరకం నుండి విడిపించావు. ఎలా విడిపించావు? నాకన్నీ ఉచితంగా వచ్చినాయి. అయితే నీవు ఈ లోకానికి రావాల్సి వచ్చింది, సెలవులో ప్రాణం పెట్టవలసి వచ్చింది, ఎంతో శ్రమ పడవలసి వచ్చింది అని ఎప్పుడు కూడా గుర్తు చేసుకోవాలి.
చేసు
ఆ గుర్తు చేసుకుని భక్తి కలిగి కట్టే బంజి కాబట్టి ఆ జ్ఞాపకం చేసుకుని ఏం చేయాలి? కూర్చోవాలి. భక్తి కలిగి కృతజ్ఞత కలిగి ఎక్కువ ఆయనకి దేవునికి అనుకూలంగా ఉండాలి. ఆయన కార్యాలు, దేవుని కార్యాలు చేయటానికి ఉండాలి. ఈయన ఏం చేశాడు? ఇంట్లో పండుకున్నాడు, ఆస్తి విస్తరించింది, భార్యల్ని బహుభార్యాత్వంలోకి వెళ్ళాడు, పిల్లల్ని కన్నాడు డెబ్బై మందిని. సో వాళ్ళందరూ కూడా చివరికి ఏమవుతారో తర్వాత తెలుస్తుంది, చూద్దాం. అయితే శత్రువుల చేతిలో నుండి విడిపించిన దేవుని ఏం చేశారు వాళ్ళు?
జ్ఞాపకం చేసుకున్నాను.
మర్చిపోయారు. మనం కూడా దేవుడు చేసిన మేలుని ఎప్పుడు కూడా మర్చిపోకుండా ఉండాలంటే ఎప్పుడు ఎప్పుడు కూడా ఏం చేయాలి? ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవునికి ఏం చెల్లించాలి? కృతజ్ఞత అంటే ఆరాధన చేస్తున్నారు. చేసిన మేలుని ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. సమయం దొరికిన వెంటనే దేవుడు చేసిన మేలుని గుర్తు చేసుకోవాలి. మనం ఎప్పుడు కూడా ఏంటంటే నాకు ఇది లేదు, అది లేదు, ఇది లేదు అని, ఇది లేదు అది లేదంటే చింతలకు గురవుతాం.
ఆయన దేవుని యొక్క నీతిని రాజ్యాన్ని మొదట వెతికినప్పుడు ఇవన్నీ కూడా మనకేం చేస్తాడు? మన కొరతలన్నీ ఆయనే తీరుస్తాడు. లేకపోతే నాకు ఇది కావాలని మనం పట్టుకున్నాం అనుకో, అది మన ఆశ తీరనప్పుడు మనం భంగపడతాం కదా, నిరుత్సాహపడిపోతాం. సో భక్తిహీనులు కూడా అవుతారు. నాకు ఇది ఇవ్వలేదు అని వెళ్ళిపోతారు. నీకు అన్నిటికంటే శ్రేష్టమైంది పరలోకాన్ని ఇచ్చాడు. ఓకే, ఈ భూలోకంలో ఉన్నదాంతో తృప్తి కలిగి జాగ్రత్తగా వెళ్ళిపోవాలి. ఇదిగో ఇచ్చిన తర్వాత ఏం చేస్తున్నారు? గిద్యోను ఏం చేశాడు చెప్పండి? ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకుని ఎంతమంది భార్యలను పెళ్లి చేసుకుని ఏం చేశాడు? పిల్లల్ని కన్నాడు. వారందరూ దేవుణ్ణి మర్చిపోయేటట్టుగా చేశాడు కదా. ఏఫోదుని చేసి ఏం చేశాడు? బంగారంతో చేశాడు. తర్వాత తర్వాత ముప్పై నాలుగో వచనంలో మరల బయలును అనుసరించి వ్యభిచారులై బయలు పెరీతును తమకు దేవతగా
చేసి
చూశారు. ఇప్పుడు ఏకంగా ఏం చేశారు? బయల్
బయలుదేరి
బయల్బెరీతును ఏం చేశారు?
తమకు దేవతగా చేసుకున్నారు.
దేవతగా చేసుకున్నారు. దేవుడి నుండి ఎక్కడికి వెళ్ళిపోయారు? ఇప్పుడు దేవతలోకి వెళ్ళిపోయారు. అదే విగ్రహారాధన. నిజ దేవుడి నుండి ఈ వీరందరినీ గిద్యోను ద్వారా మిద్యానీయుల నుంచి విడిపించాడు కదా. అంటే ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు వాళ్ళు ఇబ్బంది పడ్డారు. కాబట్టి ఇరవై సంవత్సరాలు ఎంతో నష్టాన్ని, ఎంతో భయాన్ని, ఎంతో ప్రాణ నష్టాన్ని కూడా పొందిన వారిని విడిపించిన తర్వాత ఇప్పుడు ఏం చేశారండి? వేరే దేవత దగ్గరికి.
వెళ్ళిపోయింది.
కాబట్టి తర్వాత తర్వాత ఏం జరిగింది? మరియు వారు గిద్యోనును యెరుబ్బయలు ఇశ్రాయేలుకు చేసిన ఉపకారం అంతా మరచి అతని ఇంటి వారికి ఉపకారం చేయక అప్పుడేమన్నారు?
పోయింది.
నీవే ఏలాలి, నీ తర్వాత నీ కొడుకులే ఏలాలి మమ్మల్ని, నీ తర్వాత వారి తర్వాత నీ మనవలే మమ్మల్ని. ఇప్పుడు మానవ బుద్ధి అంతే, ఎప్పుడు కూడా తాత్కాలికం, ఎవరిని నమ్మలేము. అందుకని అంకుల్ నేను చేస్తాను నేను చేస్తాను నీకు హెల్ప్ చేస్తాను నీకు, ఒట్టిదే నమ్మలేము. అర్థమైంది? ఎవరిని నమ్మొచ్చు?
దేవుడు
దేవుణ్ణి నమ్మొచ్చు. ఎవరిని నమ్మకూడదు?
మనిషి.
దేవుడు సహాయం చేయిందే ఎవరు కూడా సహాయం చేయలేరు.
ఓకే, ఇటువంటి రీతిగా మన విశ్వాసం ఉండకూడదు, జాగ్రత్తగా ఉండాలి, మన భయభక్తులు సరిగా ఉండాలి. జీవం గల దేవుణ్ణి విడిచిపెట్టే దుష్ట హృదయం ఒకవేళ ఎప్పుడైనా మనలో వచ్చినప్పుడు, ఆ తలంపులు వచ్చినప్పుడు జాగ్రత్తగా ప్రభువును విడిచిపెట్టకుండా ఉండాలి. ఎప్పుడు కూడా ఆయన చేసిన త్యాగం మనల్ని రక్షించడానికి, తద్వారా శిలువ మరణ పునరుద్ధానాల ద్వారా విశ్వాసం ఉంచడం ద్వారా వచ్చిన ఆశీర్వాదములు పరసమనమే గుర్తు. లోకంలో ఉన్న వారికి చచ్చిన తర్వాత ఎక్కడో ఇక్కడ అంటారు, కానీ ఇప్పుడు ఎరిగిన మనము అట్లా నిర్లక్ష్యంగా ఉండటానికి వీలు లేదు. ప్రార్థన చేసుకుందాం.